ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి న్యూరో ప్రొలిఫరేటివ్ వెస్టిబులోడైనియా. అసలు ఈ కండిషన్ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది మొత్తం మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. అసలు ఈ న్యూరో ప్రొలిఫరేటివ్ వెస్టిబులోడైనియా అంటే ఏంటంటే, న్యూరో అంటే నర్వ్స్, మీనింగ్ వచ్చేసి ఇంక్రీజ్ ఇన్ నెంబర్ ఆఫ్, అంటే నార్మల్గా ఉండాల్సిన నర్వ్స్ కన్నా కూడా ఈ కండిషన్లో నర్వ్స్ అంటే ఎక్కువగా ప్రొలిఫరేట్ అయ్యి ఉంటాయి, అంటే ఎక్కువగా ఇంక్రీజ్ అయ్యి ఉంటాయి నెంబర్ అనేది. అలాగే వెస్టిబ్యూల్ అంటే ఏంటంటే నార్మల్గా ఈ యోని రీజన్లో clitoris, vestibule, labia majora, labia minora ఇవన్నీ పార్ట్స్ ఉంటాయని మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. నార్మల్గా వెస్టిబ్యూల్ రీజన్ అంటే ఏంటంటే ఇదంతా female external part of female genital system అనమాట. అంటే ఈ పార్ట్లో clitoris, labia majora, labia minora, vestibule last వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వెస్టిబ్యూల్ ఏంటంటే ఈ లేబియా మైనోరా మధ్యలో ఉన్న పార్ట్, అంటే వెజైనాకు ఓపెనింగ్, అంటే ఇది వెజైనా పార్ట్ అంటే ఈ వెజైనా చుట్టూ ఉన్న టిష్యూ మొత్తం దీన్ని మనం వెస్టిబ్యూల్ రీజన్ అంటాం. ఈ వెస్టిబ్యూలో పెయిన్ అంటే ఈ రీజన్ లో పెయిన్ ఉంటే ఆ కండిషన్ మనం వెస్టిబ్యులోడైనియా అంటుంటాం నార్మల్ గా. అదే న్యూరోప్రొలిఫరేటివ్ ఎందుకు అంటున్నామంటే ఎక్కువ గ్రోత్ అనేది జరగడం, అంటే నర్వ్స్ నార్మల్ గా ఉండాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా నర్వ్స్ అనేవి అక్కడ ఉండడం వల్ల పెయిన్ అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే డైనియా అంటే పెయిన్. ఇప్పుడు నార్మల్ గా న్యూరో అంటే నర్వ్స్, ప్రొలిఫరేటివ్ అంటే ఎక్కువగా నర్వ్స్ అనేటివి ఇంక్రీజ్ అవ్వడం, అలాగే వెస్టిబ్యూల్ అంటే వెజైనాకు ఓపెనింగ్, డైనియా అంటే పెయిన్. ఇదంతా కలిపితే నార్మల్ గా ఈ న్యూరో ప్రొలిఫరేటివ్ వెస్టిబ్యులోడైనియా అంటాం. అంటే నార్మల్ గా వెజనల్ రీజన్ లో ఉండాల్సిన నర్వ్స్ కన్నా కూడా ఆ రీజన్ లో పెయిన్స్, ఆ రీజన్ లో నర్వ్స్ అంటే ఎక్కువగా ప్రొలిఫరేట్ అవుతూ ఉంటాయి, గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఓవర్ గ్రోత్ ఆఫ్ నర్వ్స్, ఇది కూడా ఒక కాజ్ దీనికి. అలాగే టిష్యూ సెన్సిటివిటీ, ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న టిష్యూస్ మొత్తం సెన్సిటివ్ గా అయిపోతాయి. అక్కడ మజిల్స్ కానీ నర్వ్స్ కానీ ఇలా ఎక్కువ గ్రోత్ జరగడం వల్ల సెన్సిటివ్ గా అయిపోతాయి. సెన్సిటివ్ అయిపోవడం వల్ల పెయిన్ అనేది ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా న్యూరో ప్రొలిఫరేటివ్ వెస్టిబులోడైనియా గురించి. నార్మల్ గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కండిషన్ ఉన్న వాళ్ళు వెజైనా దగ్గర ఎలాంటి ఇన్ఫెక్షన్ కానీ, రెడ్నెస్ కానీ, స్వెల్లింగ్ కానీ, ఏదైనా అల్సర్స్ ఉండడం కానీ, ఎలాంటి పెథాలజీ అనేది కామన్ గా కనిపించదు. కానీ కనిపించకపోయినప్పటికీ వాళ్ళు పెయిన్ అనేది ఫీల్ అవుతుంటారు. ఎందుకు ఇలా పెయిన్ ఫీల్ అవుతుంటారు అంటే ఇలా ఆ రీజన్ లో నర్వ్స్ అనేవి ఎక్కువగా గ్రోత్ జరగడం వల్ల, లేదంటే నార్మల్ నర్వ్స్ సెన్సిటివ్ గా మారిపోవడం వల్ల, ఇలాంటి కండిషన్స్ వల్ల పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా న్యూరోప్రొలిఫరేటివ్ వెస్టిబులోడైనియా గురించి, అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ అంటే వెజనల్ ఓపెనింగ్ దగ్గర పెయిన్ ఉన్న కండిషన్ గురించి. మీరు కనుక ఈ వెజనల్ పార్ట్ రీజన్ పెయిన్ తో ఫీల్ అవుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళు యూస్ చేస్తున్న టెక్నాలజీ. నార్మల్ గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే మేము యూస్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రొసెస్ కూడా టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment, అంటే ఈ హోమియోపతిక్ సిస్టమ్ లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేవి ఉంటాయి. ఆ మెడిసిన్స్ ని కూడా మేము బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే లేటెస్ట్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఫస్ట్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాం, అంటే క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది: online consultation, in person consultation. Online consultation లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ కి సంబంధించి సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మొత్తం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.